ఇంట్లో అమర్ వాళ్ళ నాన్న అటు ఇటు తిరుగుతూ టాబ్లెట్ల కోసం వెతుకుతూ ఉంటే అనామిక వచ్చి అంకుల్ ఏమైనా కావాలా అని అనామిక అడుగుతుంది. టాబ్లెట్లు వేసుకొని సమయం అయింది, వేసుకుందామంటే టాబ్లెట్లు కనిపించడం లేదమ్మా అని అమర్ వాళ్ళ నాన్న అంటాడు. నేను చూస్తాను అని అనామిక రూమ్లోకి వెళ్ళి టాబ్లెట్ల కోసం అంతా వెతుకుతుంది. ఇక ఒక టేబుల్ బాక్సులో టాబ్లెట్లతో సహా అరుంధతి గాజులు ఉంటాయి. అనామిక ఆ గాజులను చూసి చేతిలోకి తీసుకుంటుంది. వెంటనే అనామికకు గాజులు స్పర్శతో గత జన్మలో జరిగినవన్నీ గుర్తుకు వస్తాయి. అలాగే మిస్సమ్మతో ఉన్న పరిచయం అంతా గుర్తుకు వస్తుంది. అదే సమయంలో మిస్సమ్మ అనామిక అని అనామిక వెనక నుంచి పిలుస్తుంది. అనామిక ముందుకు తిరిగి మిస్సమ్మని చూసి చాలా సంతోషపడుతూ మిస్సమ్మ అని ఆరులా పిలుస్తుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.